హలో అండి, నమస్తే అందరికీ. ఇవాళ పులుసు అండి, చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నాం, ఇవాళ దొరికింది పులుస. దీంతో పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా శుభ్రం చేసేసుకున్నానండి. అంటే పులుస క్లీన్ చేసేసాక ఇంకా ముక్కలు కడగకూడదు, జస్ట్ పొట్ట లోపల ఇవి తీసేసి క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇది ఒక ముప్పై కేజీల దగ్గరగా ఉంటుంది. శుభ్రం చేశాక ముందు ఇందులో పసుపు అండి. పసుపు కాస్త ఎక్కువనే పడుతుంది, నీచు వాసన అది ఎక్కువ ఉంటుంది కదా, పసుపు వేసుకోవాలి. తర్వాత రాళ్ళుప్పు అండి. రాళ్ళుప్పు అయితేనే చేపల కూరకి దేనికైనా మంచి రుచి. కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే మనం పులుసు పోస్తూ ఉంటాం కదా, అందు గురించి వేసుకోవాలి. దగ్గరగా ఎక్కువనే పడుతుంది. కావాలంటే రుచి చూసాక మధ్యలో వేసుకోవచ్చు. తర్వాత కారం అండి. కారం అయితే చాలా ఎక్కువ పడుతుంది, ఎందుకంటే దీంట్లో నీచు వాసనకి పులుపుకి అదంతా పోవాలంటే కారమే. ఇలా దోశలతో వేస్తున్నాను నేనైతే. మీరు కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తగ్గించుకోండి. మోస్ట్ ఆఫ్ ఆల్ తగ్గించుకోవాల్సిన అవసరం లేదు, ఈ మాత్రం పట్టేస్తుంది. తర్వాత వేసేసానండి, నాకు సరిపోదేమో అనిపించింది. తర్వాత ఇందులోకి గానుగ నూనె ఉంటే గాను నూనె వేసుకోవచ్చు, కానీ నా దగ్గర ఇప్పుడు అవైలబిలిటీ లేదు. పప్పు నూనె కూడా వేసుకోవచ్చు. వేరుశనగ నూనె వేసాను. అదొక two hundred grams one fifty grams అలా వేసుకోవచ్చు. నేనైతే టూ హండ్రెడ్ గ్రామ్స్ వేస్తాను. నీచు కూరలో ఎప్పుడు నీ నూనెనండి రుచి అనుకుంటాం, నూనె తగ్గించి వండాలి చేయాలని, కానీ ఇలా చేపల కూరకు మాత్రం ఖచ్చితంగా మనం వేసుకోవాలి. దీన్ని బాగా ముక్కలకు పట్టించండి. చూసారా ఎంత మంచి రంగు ఉందో. ఇది ఆడించుకున్న కారం అండి. మనకి ఇలాగా ఆంధ్రాలో కారాలు ఆడించుకుంటాం కదా, అది ఇంకాస్త నూనె పడుతుంది, వేసేయండి. మీకు ఎంత నచ్చితే అంత నూనె పోసేసుకోండి. ఈ చేప కూడా వెన్నలా మృదువుగా ఉంటుందండి. దీంట్లో వెన్న కూడా వేసుకోవాలి, మీకు వీడియో లాస్ట్లో చూపిస్తాను. తర్వాత దీనికి చిన్నుల్లిపాయలండి. తర్వాత అదే చిన్నుల్లిపాయలు ఆడించి పెట్టుకున్నాను. చింతపండు మాత్రం పడుతుంది ముక్కలకి. పచ్చిమిర్చి, కొత్తిమీర, ఒక కొన్ని బెండకాయలు. ఆ బెండకాయలు రుచి ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. పులుసులో బెండకాయ ముక్కలు తింటుంటే చాలా బాగుంటుంది. మీరు వండుకుని చూసి అప్పుడు చెప్పండి, ఓకేనా?
ఇప్పుడు కర్రీలో కావాల్సినటువంటి చిన్నుల్లిపాయలండి. ఇవి చేపల కూరకు మంచి రుచినిస్తాయి కదా, మన చిన్నప్పుడు అంతా ఇవే వాడేవాళ్ళం. ఇప్పుడు అందరూ పెద్ద ఉల్లిపాయలు వాడుతున్నారు. తర్వాత ఈ ఉల్లిపాయ ఈ ఉల్లిపాయలు ఎలా పేస్ట్ చేసుకోవాలో అది ఎలాగో చెప్తాను. కర్రీలో కావాల్సిన గసగసాలండి, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ఇది కూడా ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అండి. ఇవి టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి ధనియాలు, రెండు వెల్లుల్లి. తర్వాత లవంగాలు అయితే నేను ఒక పది లవంగాల వరకు తీసుకున్నానండి. సరిపోతుందండి, ఇంక ఇవి తప్పించి వేరే ఏం అవసరం లేదు. ఇలాగే ఈ ఉల్లిపాయలు ఈ మసాలా కలిపి ఈ విధంగా పేస్ట్ చేసుకున్నాను నేను. చింతపండు అయితే ఈ మాత్రం కావాలండి, అంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజు కంటే కొంచెం ఎక్కువ తీసుకోండి, ఎందుకంటే మనం పులుసు పోస్తూ ఉండాలి కదా, దానికి చింతపండు పడుతుంది. అంతే. కూరలోకి కావాల్సినటువంటి పచ్చిమిర్చి, మంచి కారంగా ఉండాలండి కూర, చేపల కూర అప్పుడే రుచి. బెండకాయలు అదిగోండి ఇలా కట్ చేసుకున్నాను నేను బెండకాయలు. ఇవి పులుసులో ఊరి ఉంటాయండి, చాలా రుచిగా ఉంటాయి. చేప ముక్క తినవసరం లేదండి, బెండకాయ తిని బ్రతికేయచ్చు. ఓకే అండి, ఇవన్నీ కలిపి పేస్ట్ పెట్టుకున్నాను. కూర ప్రాసెస్లోకి వెళ్దామా? కొత్తిమీర కూడా లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకుందాం. కొత్తిమీర రుచి అండి, చేపల కూర కొత్తిమీర లేకుండా ఎవరు వండుకుంటారండి? కొత్తిమీర మీ అందరికీ తెలుసు, మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను అనుకోకండి, ఇదేంటమ్మా సోది వాయిస్తుంది అనుకోకండి, కొత్తిమీరకి చాలా అవసరం. ఓకేనండి, let's start the video. ఇది కూర కుకింగ్ ప్రాసెస్ చూద్దామండి. ముందుగా ఉల్లిపాయ మసాలా నూరు పెట్టుకున్నాం కదా, అది వేసేయండి. వేసేసి నేనైతే కొంచెం పక్కన అట్టే పెట్టుకున్నాను, పులుసు మరుగుతున్నప్పుడు కొంచెం మళ్ళీ వేద్దామని. తర్వాత మనం ముక్కలు కలిపి పెట్టుకున్నాం కదా ఇందాక, వాటిని ఇందులోకి వేసేద్దాం. చూడండి ఆవకాయలాగా ఎలా ఉందో, ఇదేనండి కూరకు రుచి. సర్దుకుందాం మనం. ముందైతే ఇందులో పెట్టేసుకుంటున్నాను. మంచి వాసన వచ్చేస్తుందండి. ఇందులో కొంచెం ముందైతే పులుసు పోయకూడదు, నీళ్ళు పట్టుకుని వేసుకుందాం. మసాలాలు బాగా కలిపేసేలాగా పెట్టుకుందాం. మామూలుగా మా ఊర్లో అయితే అండి మట్టి దాకులు దొరుకుతాయండి. ఈ సిటీలో ఏం దొరుకుతాయండి? పొయ్యి మీద వండుకుంటే దాని రుచి అద్భుతం. కానీ మరి ఈ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చాక ఇక్కడ పొయ్యిలు అవి పెట్టనివ్వరు. ఒకరు పెట్టామంటే గొడవ పెట్టేస్తారు. అందు గురించి నేను మరి నాకున్న వీలుని బట్టి ఇలాగే ట్రై చేస్తున్నాను. పులుసులో అయితే ఏం తేడా తేడా రాదు, కాకపోతే కొంచెం మట్టి దాకులో ఉండలేదే అన్న బాధ అయితే ఉంది. కానీ ఇప్పుడు అవైలబిలిటీ లేదండి. ప్రస్తుతానికి పులస వచ్చింది, దాన్ని ఏదో విధంగా వండుకుని తినేద్దామని ఒక ఆశ నాకు. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోసుకుందాం, పులుసు తర్వాత పోసుకుందాం. ముందు వాటర్ పోద్దామండి. తర్వాత తర్వాత ఇదిగో మిర్చి ఉన్నాయి కదండి, ఇవి కూడా వేసేసుకుందాం.
ఇవి కారం, ఉప్పు, పులుపు పట్టి ఈ మిర్చి కూడా తినేయచ్చండి, చాలా బాగుంటాయి. దీంట్లో కొంచెం వాటర్ పోసుకుందాం, ఎందుకంటే ముందు చింతపండు పోస్తే ముక్క గట్టిపడిపోతుంది. అదిగో ఈ విధంగా పోసుకుందాం. నేనైతే ఇంకా కాస్త నూనె యాడ్ చేస్తానండి, ఎందుకు ఇది నాకు సరిపోయినట్టుగా అనిపించట్లేదు. కొంచెం ఆయిల్ కూడా వేద్దాం. బెండకాయలు ఇప్పుడు ఏం వేసేయకండి, లాస్ట్ని వేసుకుందాం. కొంచెం నీళ్ళు పోద్దామండి ఇంకాను. అంతే అండి, ఈ ప్రాసెస్ అయిపోయింది. ఉప్పు అది కాలితే మనం మళ్ళీ వేసుకుందాం. ఎప్పుడుకంటే కూరలో చేపలకు ఏ చేపైనా మనం గరిటె పెట్టి తిప్పకూడదు, జస్ట్ ఇలా అనేస్తే సరిపోతుంది. దీన్ని మనం స్టవ్ మీద పెట్టుకుందాం. ఓకేనా? రండి, ముందైతే దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది మంచి, ఇది చాలా బరువు ఉంటుందండి. ఇది ఇండాలియం డేక్ష, ఇది అడుగు పట్టదు. కానీ అల్యూమినియంలో ఎందుకు వండుతున్నారు అనుకోవచ్చేమో, ఇందులోనే వండుకోవచ్చండి, పర్వాలేదు. సేపు మంట హైలో ఉంచి ఇలాగా మూత పెట్టుకుందామండి. తర్వాత మనం పులుసు పోసుకునే ప్రాసెస్ అది చెప్తాను. ఇంచుమించుగా ఈ కూర ఒక ఐదారు గంటలు పడుతుంది ఉడకడానికి. ముందు అయితే ఒక అరగంట ఇలాగ హై మంట మీద ఉడకనిద్దాం, తర్వాత పులుసు పోసుకుందాం. ఓకేనా? వెయిట్ చేయండి, ఒక అరగంట అయి ఉంటుంది. ఒకసారి దీన్ని మూత తీసి చూద్దాం. ఇదిగోండి, అప్పుడే కూర స్ట్రక్చర్ వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లో పులుసు తీసి పెట్టుకున్నానండి. ముందు ఇది యాడ్ చేద్దామండి. పోయాలండి పులుసు, అలా పోస్తూనే ఉండాలి మనం. దాన్ని అలా సింపుల్గా ఒక సిమ్ మంటలో అలా ఉడికిస్తూ ఉండాలి మీ ఓపిక. అట్లీస్ట్ పల్లెటూరులో అయితే పొయ్యి మీద సిమ్ మంటలో పెట్టేసి ఆ నిప్పుల సెగ మీద అలా ఉడికిస్తూ ఉంటారు. కానీ చూడండి, అడుగు ఏమాత్రం పట్టలేదు కర్రీ. అడుగు మందం గల గిన్నెలు అయితే కొంచెం పర్వాలేదండి. మరి ఇప్పుడు మనకి ఈ సిటీస్లో మట్టి దాకలు పొయ్యిలు అంటే రావు కదండి, అందు గురించి ఇలా వేసి పెట్టుకుందాం. ఒక పది నిమిషాలు రుచి చూసి అప్పుడు కాదు ఉప్పు వేసుకున్నాం. మళ్ళీ మూత పెట్టేసి చిన్న మంటలో పెట్టుకునండి, అలా కుక్ చేసుకోవాలి. ఒకసారి తీసి చూద్దామండి. ఒక అరగంట ముప్పై గంట పైన అయింది. చూడండి ఇలా ఉంది. దీన్ని ఒక్కసారి ఇలా మనం ఎంత పులుసు వేసినా ముక్క మాత్రం అలా గట్టిగానే ఉంటుందండి. ఈ పులుసు ఎందుకు వేస్తామంటే ఆ పులుసులోనే ముళ్ళు కొంచెం మెత్తబడుతుందండి. ఇంకో ట్రిప్ తీసుకున్న చింతపండు పులుసు ఇది ఉంచండి, వేద్దాం. అలా వేసిన తర్వాత ఇందాక కొంచెం మిగిల్చాను కదండి పక్కన ఉల్లిపాయ మసాలా పేస్ట్, అది కూడా వేసేద్దాం. అంతే అండి. దీన్ని ఒకసారి మళ్ళీ ఇలా కలబెట్టుకోండి. గరిటె మాత్రం పెట్టకండి, దానికి అదే ముక్క అటు ఇటు తిరుగుతూ మరుగుతుందండి. మంట కూడా అదే మీడియం. చూడండి ఎంత పులుస్తుందో. ఇందులోని దీని గురించి లాస్ట్ నుంచి చెప్తాను మీకు. ఇంకో ఇది థర్డ్ టైం అండి ఇంకోసారి పులుసు పోయటం. చింతపండు పులుసు, ఆ చింతపండు పులుసునే మళ్ళీ మళ్ళీ కాస్త మెత్తగా చేసి వేసేయటమే. మళ్ళీ కొత్తగా చింతపండు ఏమి నానబెట్టుకోవసరం లేదు. అందులోనే ఇప్పుడు వేసుకుందామండి బెండకాయ ముక్కలు. అంటే ముందే వేసేస్తే ఇవి బాగా పేస్ట్ అయిపోతాయి, మనకి కనబడదు, తినడానికి కూడా దొరకదు ముక్క. ఇప్పుడు బెండకాయ ముక్కలు. తర్వాత ఇది ఏమిటనుకుంటున్నారు, కొంచెం ఆముదం ఒక చుక్క వేద్దాం, ఎందుకంటే ముళ్ళు కరగడానికి వేస్తారు. మా అమ్మగారు అది వేసేవారు. కొంచెం నాకు అసలు యాక్చువల్గా ఇష్టం లేదు, కానీ పెద్దవాళ్ళు చెప్పింది ఎందుకన్నా మంచిది. ఒక్క వన్ రెండు మూడు డ్రాప్స్ అనుకోండి ఆముదం వేసాను. అండ్ ఫైనల్గా ఇదిగోండి ఆవకాయ నూనె. బాగా దీనికి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది ఆవకాయ నూనె. అండ్ ఫైనల్గా కొత్తిమీర. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది ఇంకొక మ్యాక్సిమం ఇంకొక గంటన్నర ఉడుకుతుందండి. Last and the final touch butter అండి. న్యాచురల్ బటర్ లేదు, కానీ అమూల్ బటర్ కూడా ఓకే, చాలా బాగుంటుంది. ఒక ఫోర్ పీసెస్ అయితే వేసాను, అంతే అండి. ఇవన్నీ వేసి ఒక్కసారి మన కూరని కలతిప్పుకుందాం. చూసారా ఎలా ఉందో పులుసు. మనకి కొంచెం కూడా డేక్ష అడుగు పట్టలేదు, అడుగు మందం కలిగింది. యాక్చువల్గా మడ్ ప్యాన్లో వండాలి, అది మనకి అవైలబిలిటీ లేదు. పొయ్యి మీద వండాలి, అది మనకి అపార్ట్మెంట్స్లో కుదరదు. అందుగురించి ఇంట్లోనే ఉన్న వాటితో ఎలా చేసుకోవాలో చూపించానండి. మీకు ఒక కట్టేసే ముందు ఒకసారి ఫైనల్గా చూపిస్తాను వీడియో. దగ్గరగా ఫైవ్ అవర్స్ అయింది, చూద్దాం ఎలా ఉందో. అదిగోండి ఇంకా సిమ్లో అలా కొత్త కొత్త ఉడుకుతుంది. ఎంత పులుసు పోసానో ఈ రేంజ్ వరకు పోసానండి. పోస్తూ వచ్చాను త్రీ టైమ్స్, అది అలా ఉడికింది. ఇంకా మన పూర్వం రోజుల్లో అయితే మా అమ్మమ్మ గారు మా అమ్మగారు వాళ్ళైతే పొయ్యి మీద పెట్టి బయట ఆరు బయట పెట్టి వండేవారు మట్టి దాకల్లో. ఏడు గంటలు సుమారుగా ఉండి రాత్రి అంతా దాన్ని అలాగే ఉంచి ప్రొద్దుటి మాటలు అప్పుడు టిఫిన్లు అవి లేవు కదండి, ప్రొద్దుటే అన్నం వండుకుని తినేసేవారు. ఇప్పుడు మనం దీన్ని రేపు ప్రొద్దుట తిందాం. ఇదిగోండి, గార్నిష్ అనుకుంటారో మరి ఏమనుకుంటారో అలా వదిలేసా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. దీన్ని ఒక్క ఫైవ్ మినిట్స్ అలా ఉంచి కట్టేద్దామండి. రేపు మార్నింగ్ ఈ పులస చేప తింటూ ఒక వీడియో చేస్తాను, కలిసి ఎంజాయ్ చేద్దాం. ఓకేనా అండి? ఏంటా ఏంటా అనుకుంటున్నారా? ప్రొద్దుటే బ్రష్ చేసేసానండి, కాఫీ తాగేసాను, టిఫిన్ అయితే తినలేదు. ఎందుకు తెలుసా? పులుసు చేపల పులుసుతో వేడివేడిగా అన్నం తిందామని పొద్దుటే అన్నం పెట్టేసాను. కుక్కరేమో విజిల్ రాలేదు, దాన్ని పీకి చేసి చేస్తున్నారు. ఇదిగో ప్లేట్లు ఎప్పుడు పెడతారా అని చూస్తున్నాను. వచ్చేసిందండి. చూసారా, పొగ్గులు పొగ్గులతో అన్నం. యాక్చువల్గా ఇంత అన్నం తినండి నేను, కాకపోతే ఇవాళ పులస పులుసు కదా, కొంచెం లాగిద్దామని చేసుకున్నాను. కమన్ కమన్ వడ్డించండి. వేడి అన్నంలో ఒక నైట్ నిద్ర చేసిన చేపల పులుసు, అది పులుసు చేపల పులుసు వేసుకుంటే సూపర్, ఎక్స్ట్రాడినరీ, అథెంటిక్. ఏమండి, నాకు పెద్ద ఇంగ్లీష్ రాదు, మా పిల్లలు చదువుతూ ఉంటారు, నేర్చుకుంటూ ఉంటారు. పులుసు వడ్డించండి. యాక్చువల్గా చాలా మాస్గా తింటానండి నేను, కానీ ఇవాళ కొంచెం వీడియో చేస్తాను కదా, స్టైల్గా తింటాను, ఏమనుకోకండి. ఫస్ట్ ఒక ముద్ద స్టైల్గా తింటాను, వీడియో ఆఫ్ చేశాక ఊర మాస్. అన్నం చాలా వేడిగా ఉందండి. వేడి వేడి అన్నంలో ఒక్క నైట్ నిద్ర చేసిన ఈ పులస చేపల పులుసు వేసుకుని తింటే ఉంటుందండి, చాలా బాగుందండి. కొంచెం గట్టిగా మాట్లాడిన పొలమారిపోతుంది. ఇంకేం అవసరం లేదండి, ఇది ఒక్కటి తినేసి సంవత్సరం అంతా గడిపేయచ్చు. చూడండి, ఒక్క ముళ్ళు కూడా లేదు. మనం అంతసేపు ఉడికించాం కదండి, ఫైవ్ అండ్ హాఫ్ అవర్స్. దానివల్ల అందులో కొంచెం ఆముదం చుక్క వేసాం కాబట్టి ముళ్ళు ఏమైనా ఉంటే కరిగిపోతుంది. ఇది మా తాతల కాలం నాటి సూక్తి. ఊరికే సామెత రాలేదండి, పుస్తులమ్మి పులుసు కొనుక్కోవాలని. చాలా బాగుందండి. ఇదంతా కేవలం వీడియో కోసం ఇంత స్టైల్గా తింటున్నాను, మామూలుగా అయితే ఉమ్మేస్తానండి. చాలా బాగుందండి, నాకు నేనే సబాష్ చెప్పుకుంటాను. Thank you అండి. ఫస్ట్ వీడియో వాచ్ చేయండి ప్లీజ్. Bye bye.